సరస్వతి నమః. నిజానికి చందన్ రావు సార్ ఈ ఆవిష్కరణ సభలో కోరుకున్నది పుస్తక సమీక్ష, మేమనుకున్నది పుస్తక పరిచయం. దాన్ని కూడా తగ్గించి కేవలం పుస్తకం మీద ఒక మాట చెప్పి ముగిద్దాం. ఇందాకే పంచరెడ్డి అన్న ఒక మాట ఇచ్చినాడు, ప్రత్యేకంగా దీని మీద సమీక్ష సమావేశం పెట్టుకుందామని. అప్పుడు నాకు అవకాశం ఇస్తారనుకుంటూ ఒకటే మాట, సంక్షిప్త వార్తల్లో మనం సంక్షిప్త వార్తలు అన్నట్టుగా ఈ సంక్షిప్త పరిచయం. చందనాగ్ని పేరు చాలా విచిత్రంగా ఉంది, చాలామందికి చేరిన తర్వాత ఏంటి చందనం ఏమిటి అగ్ని ఏమిటి, విరుద్ధాభావ సమాసంలాగా ఉంది చందనము అగ్ని. కానీ నామౌచిత్యం ఏమిటి అంటే ఇది ప్రతీకాత్మకంగా పెట్టినని నేను అనుకుంటూ, చందనం పైన అగ్ని లోపల, పైన వ్యాఖ్యానం లోపల కవిత్వం, రెండింటి స్వరూపంగా చందనాగ్ని అని పెట్టుకున్నారు. దాశరథి రాసినప్పుడు అగ్నిధార ఇదేం పేరు అన్నారు అప్పట్లో, అగ్నిధార అగ్ని ఎక్కడన్నా ప్రవహిస్తుందా అని. కాబట్టి ప్రవహించే కవిత్వానికి ఆయన ఆ పేరు పెట్టుకుంటే, వీరు లోపల ఉన్న తన కవిత్వాన్ని మరి పైన కనిపించే వ్యాఖ్యానాన్ని కలిపి ఈ చందనాగ్నిగా అనిపించినట్టుగా నేను అనుకున్నాను. చందనాగ్ని సంధిగా చేస్తే చందన ప్లస్ అగ్ని, చందనాగ్ని సవర్ణ దీర్ఘ సంధి. దీర్ఘకాలం తర్వాత వేస్తున్న పుస్తకం కాబట్టి బహుశా చందనాగ్ని సవర్ణ దీర్ఘ సంధిగా కనిపించిందేమో అనిపించింది. వారికి ఇంకా చాలా చాలా ఇందులో ఉన్న విషయాలన్నింటినీ కొన్నింటిని పెద్దలు సూచించినారు కాబట్టి నేను ఒకటి మాత్రం ఈ పుస్తకం నుంచి చెప్పదలుచుకున్నది, ఒకవేళ అవకాశం ఇస్తే ఇక్కడ ప్రతిష్ట చేయాల్సింది ఏమిటంటే, వారిని ఇప్పటిదాకా సభా సామ్రాట్, వ్యాఖ్యాన సామ్రాట్, అట్లా వ్యాఖ్యానం మీద ఆయనకు బిరుదులు ఉన్నాయి. కానీ ఈ పుస్తకం తర్వాత కవి సామ్రాట్ కావాలని, కవిత్వ సామ్రాట్ కావాలని, దానికి కావలసిన సరుకంతా ఈ పుస్తకంలో ఉంది. కవిగా గొప్ప గౌరవాన్ని సాధించుకోగలిగినటువంటి ఈ పుస్తకంలో అన్ని రకాల అంశాలు ఉన్నాయి. నేనైతే కూలంకషంగా ఆలంకారిక సిద్ధాంతాలతో ఈ పుస్తకంలో ఉన్న 171 కవితల్ని కూడా ఒక రకమైన విశ్లేషణ చేశాను. ధ్వని, రసధ్వని, వక్రోక్తి, ఔచిత్యం, వ్యంగ్యం, అన్నిటికంటే మించిన చమత్కారం వీరి ప్రధానంగా కనిపించడం. అలాగే ఆధునిక కవిత కొలమానాలైన భావచిత్రం, ఇమాజినేషన్, ప్రతీకాత్మక, మెటఫర్ కానీ, ఆలంకారికాల ప్రయోగం కానీ, గొప్ప భావుకత కానీ, వీటన్నింటినీ నిజానికి ప్రతిదానికి ఉదాహరణగా నేను రాసి పెట్టుకున్నాను. కానీ వీటన్నింటినీ సమాహారంగా ఈ చందనాగ్ని పుస్తకం సంపూర్ణంగా ఒక కవితా విందును అందించడానికి మనకు సంసిద్ధంగా ఉంది. మీ చేతులకి త్వరలోనే పుస్తకాలు వస్తాయి కాబట్టి చదువుకుంటారు. మరెప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు మనం ఈ పుస్తకం గురించి కూలంకషంగా మాట్లాడుకుందాం. కానీ చివరిలో ఒక మాట ఏమిటంటే, కావ్యాత్మ అని ఆలంకారికులు చెప్తారు. కావ్యాత్మ వక్రోక్తి, కావ్యాత్మ ధ్వని, కావ్యాత్మ రసం అని ఇవన్నీ చెప్పినటువంటి వరుసలోనే ఉత్తమ కావ్యం ఏదనిపించుకుంటుందంటే ఏదో ఒక కవితా సిద్ధాంతం ఆ పుస్తకంలో ఉండాలి. చందన్ రావు గారి ఈ చందనాగ్నిలో ఉన్నటువంటి కవితా సిద్ధాంతం లేకపోతే కావ్యాత్మ అనుకుంటే చమత్కారం 70% చమత్కారం ఉంది, 30% ఇతరత్ర అంశాలు ఉన్నాయి. వారు సీరియస్గా కవిత మొదలుపెట్టినా ఖచ్చితంగా చమత్కారంతో ముగించడమో మధ్యలో వేయడమో చేయడం వారి సహజ లక్షణం. ఒకవేళ చమత్కారం కూడా ఒక కావ్యాత్మ అయితే ఈ చందనాగ్ని అద్భుతమైనటువంటి గొప్ప ఆధునిక కావ్యంగా గుర్తింపజేస్తూ గౌరవాన్ని అందుకునేది అని తెలియజేసుకుంటూ సభా సామ్రాట్గా, వ్యాఖ్యాన రత్నగా నిలబడినటువంటి చందన్ రావు సార్ గారు ఈ పుస్తకం తర్వాత కవి సామ్రాట్ కావాలని, కవి సామ్రాట్ అవుతారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
సార్ సాహిత్య.